కార్మికుల ఐక్యత పెంచాలి, మా జీతాలు వెంటనే పెంచాలి, మా జీతాలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతన కార్మికుల ఐక్యత పెంచాలి, మా జీతాలు వెంటనే పెంచాలి, మా జీతాలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జయప్రదం చేయండి. ఆగస్టు ఇరవై రెండున చలో ప్రజా భవన్ ను, చలో ప్రజా భవన్ ను, ఆగస్టు ఇరవై రెండున చలో ప్రజా భవన్ ను, ఆగస్టు ఇరవై రెండున జరిగే ప్రజా భవన్ ను కార్మికుల ఐక్యత, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
ముందుగా కలిసొచ్చిన సంఘాలతోటి జేఏసీగా ఏర్పాటు చేసి కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచాలనే క్రమంలో ఏర్పాటు చేసిన జేఏసీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఇరవై రెండో తారీఖు జరగబోయే ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని వారి సమస్యలను పరిష్కారం దిశగా చేసుకోవాలని ఈ సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గడిచిన పదమూడు సంవత్సరాల నుంచి సింగరేణిలో ఒక అనా పైసా కూడా పెంచని గవర్నమెంట్ని మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఎలాగైతే చిత్తుగా ఓడించడం జరిగిందో, మరి అదే ప్రభుత్వం అదే విధంగానే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అవలంబిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్ళు తెరుచుకొని ఈ సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా కనీస వేతనం అని అంటున్నారు, లేదంటే ఈ ఇరవై రెండు జీవోనైనా అమలు చేసి కార్మికుల పక్షాన నిలబడతారని ఈ సందర్భంగా ఈ జేఏసీ సందర్భంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కోరడం జరుగుతుంది. ఏదైతే సమాన పనికి సమాన వేతనం అంటున్నారో, సమాన పనికి సమాన వేతనం డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ సమాన పనికి సమాన వేతనం కూడా అమలు పరచని సింగరేణి యాజమాన్యానికి గట్టి గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు జరగబోయే ఇరవై రెండో తారీఖున ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొనాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ ఏదైతే
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్లుగా ఉన్న ఒక వ్యవస్థని రద్దు చేసుకొని ప్రజలకి మేలు చేస్తారనే ఉద్దేశంతో కార్మికులందరూ కూడా ఐక్యంగా సింగరేణి బెల్ట్లో ప్రధానంగా టీఆర్ఎస్కి గుణపాఠం చెప్పి పదేళ్ల కాలంలో ఉన్న పరిపాలనకు స్వస్తి పలికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేలు జరుగుతునే దాంతో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకోవడంలో కాంట్రాక్ట్ కార్మికులు కూడా ప్రముఖ పాత్ర పోషించారు. ఇరవై నెలలు నడుస్తున్నప్పటికీ కాంట్రాక్ట్ కార్మికులకి ఇవ్వవలసిన వస్తువులు కానీ సౌకర్యాలు కానీ వాళ్ళ సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. మనకి ఈ డెబ్బై ఐదేళ్ళకి మొన్న మనం రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదేళ్ళు పూర్తయింది. రాజ్యాంగ స్ఫూర్తిని కూడా కొనసాగిస్తామని చెప్తున్న పాలకులు రాజ్యాంగంలో రాసుకున్న ఆదేశ సూత్రాల్లో ఆర్టికల్ థర్టీ నైన్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం లేదా సౌకర్యాలు కల్పించడం లేదా పరిశ్రమలలో భాగస్వామ్యం చేయాలని కూడా ఆర్టికల్ థర్టీ నైన్ రాజ్యాంగ సూత్రంలో చెప్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, సింగరేణి కార్మికుల పక్షాన ఒక రకంగా నిరంకుశ వైఖరిని అవలంబిస్తున్నారు. తక్షణమే వారి సమస్యలు పరిష్కరించాలని, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచాలని ఈ నెల ఇరవై రెండో తారీఖున సింగరేణి వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చలో ప్రజాభవన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రజాభవన్ కార్యక్రమంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పాల్గొని జయ విజయవంతం చేయాలని, సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఒక్కరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తాము.
రేపు జరగబోయే చలో ప్రజాభవన్ ఇరవై రెండో తారీఖు చలో ప్ర ప్రజాభవన్ని అందరూ కలిసికట్టుగా ఏకమై కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సిన హక్కుల్ని సాధించుకోవాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, రేపు జరగబోయే ప్రజాభవన్ని జయప్రదం చేయాలని కాంట్రాక్ట్ జేఏసీ తరఫున కోరుకుంటున్నాను.
ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. పాలకులు కానీ మేనేజ్మెంట్ కానీ సంవత్సరాలుగా ఈ సమస్యని పెండింగ్లోనే ఉంచుతూ ఉన్నారు. ఇటువంటి క్రమంలో న్యాయమైనటువంటి చాలు చాలు జీతాలతో ఇబ్బంది పడుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యని ఎన్నిసార్లు విన్నవించుకున్నప్పటికీ, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా కూడా పాలక వర్గాలు పట్టించుకోవటం లేదు. పాలకుల్ని మనం గొంతమ్మ కోరికలు కూడా కార్మిక వర్గం అడగడం లేదు. వారిచ్చిన కార్మికులకు వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా పాలకులు పట్టించుకోవట్లేదు. కాబట్టి రేపు ఇరవై రెండో తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటువంటి ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా భాగస్వాములై దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ తరఫున కాంట్రాక్ట్ కార్మికులందరికీ విజ్ఞప్తి. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెరగాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం నెల రోజుల్లో వేతనాలు పెంచుతామన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం దాటిపోయింది, వేతనాలు పెరగలేదు.
కాబట్టి రెండు ముఖ్యమైనటువంటి అంశాలను పరిష్కారం చేస్తే కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెరుగుతాయి. ఒకటి, సింగరేణి యాజమాన్యం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రాసినటువంటి జీవో ఇరవై రెండు అమలుకి అనుమతన్నా ఇవ్వాలి. లేదు Coal India high power committee వేతనాలన్నా అమలు చేయాలి. ఈ రెండింటిలో ఏదో ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం ఇరవై రెండవ తారీఖున కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ చలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని పిలిపించింది. కార్మికులందరూ భాగస్వాములు కావాలని, హాజరు కావాలని కోరుతున్నాం.